క్రైస్తలోట్ ఏసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు ప్రియులారా బాగున్నారా దేవుని ప్రియబెడ్లారా దేవునితో నడుస్తున్నావా చాలామంది ఈ ప్రశ్న అడిగితే దేవునిలోనే ఉన్నామండి ప్రార్థిస్తూనే ఉన్నామండి మందిరానికి నమ్మకంగా వెళ్తున్నామండి అని జవాబిస్తారు మంచిదే దేవుని బిడ్డలారా దేవుల్లో జీవిస్తున్నామని చాలామంది ఇంకా లోకాన్ని చీకటిని సినిమాలను సీరియలను లోక సంబంధమైన చేష్టలను అలవాట్లను పద్ధతులను ఆచారాలను పాటిస్తూ ఉంటారు అయితే అది చాలా ప్రమాదకరమైనది దేవుల్లో ఉన్నామని చెప్పుకొని లోకంలో జీవిస్తే నీ జీవితంలో ఎదుర్కొనే పర్యవసనాలు చాలా భయంకరంగా ఉంటాయి అందుకే సువార్త ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ నుండి దేవుడు ఒక మాటను జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు నన్ను వెంబడించు వాడు చీకట్లో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పిన దేవుని వెంబడించువాడు ఏ వెంబడించువాడంట చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉంటాడు నువ్వు దేవుని వెంబడిస్తున్నావు అని చెప్పుకొని చీకట్లో జీవించి చీకట్లో నడిస్తే నీ జీవితంలో సంథింగ్ రాంగ్ అని అర్థం దేవుడి ఉదయ కాలు హెచ్చరిస్తున్నాడు నన్ను వెంబడించువాడు జీవపు వెలుగు కలిగి ఉండాలి జీవపు వెలుగు ఉందా దేవుడు వెలుగు మనము కూడా వెలుగని చెప్పాడు ఆ వెలుగు కలిగి జీవిస్తున్నావా అట్లు సాక్ష్యార్థమైన దేవుని మహిమార్థమైన అనేకుల రక్షణార్థమైన జీవితం నువ్వు జీవించాలి అనంటే ప్రజలు నిన్ను చూడగా నీవు వెలుగుమయముగా కనబడాలి ఆ రీతిగా కనపడ్డాడు రీతిగా కనపడ్డాడు పౌల రీతిగా కనపడ్డాడు దేవునిలో ఉన్నాం వెంబడిస్తున్నాం ఏసైనా అని చెప్తూ చీకట్లో ఉండకూడదు వెలుగుమయముగా జీవపు వెలుగు కలిగి ఉండాలి అదే కాల సమయంలో ప్రభ అట్లు జీవపు వెలుగు కలిగి జీవించుటకు సహాయం చేయని ప్రార్థించే నిశ్చయముగా దేవుడు జీవపు వెలుగు కలిగి ఆయనను వెంబడించుటకు నీకు చూపుతాడు పరిశుద్ధ తండ్రి నీకు వందనాలు నేను వెంబడిస్తున్నామని చెప్పుకునే వరంగా కాకుండా జీవపు వెలుగు కలిగి జీవించుటకు వెంబడించుటకు కృప ప్రార్థిస్తున్న వారిని దర్శించమని సహాయం చేయమని జీవపు వెలుగుతో నింపమని ఏ సునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి ఆమెన్ గాడ్ బ్లెస్